ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన గరుడ పురాణంలో చచ్చిపోయిన వాళ్ళు కూడా బ్రతికించడానికి పనికొచ్చే ఒక గొప్ప మంత్రాన్ని మనకి శ్రీమన్నారాయణుడు అందించాడు. ఒకప్పుడు గరుత్మంతుడిని దగ్గరికి తీసుకుని, స్వయంగా నేను నీకు ఒక మంత్రాన్ని ఉపదేశిస్తున్నాను, ఈ మంత్రాన్ని నువ్వు భక్తి శ్రద్ధలతో కనుక జపం చేస్తే ప్రాణాపాయ స్థితిలో ఉన్నవాళ్ళు, అనారోగ్యంలో ఉన్నవాళ్ళు కూడా బాగుపడతారు, అనారోగ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం వస్తుంది, మరణానికి చేరువగా ఉన్నటువంటి వాళ్ళు పునర్జీవితులవుతారు అని స్వయంగా శ్రీమన్నారాయణుడు చెప్పాడు. ఇది గరుడ పురాణంలో ఆచారకాండంలో అధ్యాయం 2లో ఉంటుంది. ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను ముమ్మారు పఠించి మీ అందరికీ అందిస్తున్నాను. ఇప్పుడున్నటువంటి ఈ భయంకర పరిస్థితులలో ఈ మంత్రాన్ని మీరందరూ కూడా భక్తి శ్రద్ధలతో జపం చేయండి. మంత్రాలు ఇలా ఫోనుల్లో విని చెయ్యొచ్చా చేయకూడదా అనే ప్రశ్నలు పక్కన పెట్టండి. ఇది గురువుగారి ఆదేశం కనుక చెయ్యండి. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. యక్షి ఓం ఉం స్వాహ. యక్షి ఓం ఉం స్వాహ. యక్షి ఓం ఉం స్వాహ. ఈ మంత్రమునకు గారుడీ పరావిద్య అని పేరు. ఈ మహావిద్య ఎంత గొప్పదో గరుడ పురాణం చెబుతున్నది. కాబట్టి ఇక్కడ గురువులు ఆజ్ఞాపించాక ఎందుకు ఏమిటి అని ఆలోచించకుండా తక్షణం ఒక వారం రోజుల పాటు నిరంతర దీక్షతో ఇంత అనే లెక్కతో సంబంధం లేకుండా ఈ మంత్రజపం చేయండి.